సైదాపురంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అడ్డుకున్నారు. ఇక రిజర్వ్ ఫారెస్ట్ పోరంబోకు భూముల్లో సాగుతున్న ఈ మైనింగ్ వద్దకు వారు చేరుకోగా కొందరు జేసీబీ మిషన్లను అక్కడే వదిలేసి పరారయ్యారు. ఇక కొందరు మిషన్లను అక్కడి నుండి తీసుకువెళ్లిపోయారు. చివరకు తొమ్మిది మిషన్లను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ ఆగడం లేదు. కొందరు నేతలు అధికారుల సహకారంతో వందల కోట్ల విలువైన ఖనిజ సంపదను దొంగలు దోచేస్తున్నారు. తాజాగా మండల పరిధిలోని పెరుమాళ్లపాడు గ్రామ పరిధిలో ప్రభుత్వం మేత పోరంబోకు అలాగే రిజర్వ్ ఫారెస్ట్ భూముల్లో ముప్పై మిషన్లతో మైనింగ్ చేస్తుండగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు సమాచారం వచ్చింది. ఇక వారు వెంటనే పెరమాళ్లపాడు వద్దకు చేరుకుని మైనింగ్ ను అడ్డుకున్నారు. అక్కడి నుండి అధికారులకు ఫోన్లో సమాచారం అందించారు. విషయాన్ని గుర్తించిన కొందరు అక్కడి నుండి భారీ టిప్పర్లను మిషన్లకు తరలించారు. ఇక సైదాపురం తహసీల్దార్ కోటంరెడ్డి ఫోన్ చేయగా పై అధికారుల సూచనలు పాటిస్తున్నామని సమాధానం చెబుతూ ఆర్వోను పంపిస్తానని బదులిచ్చారు. ఇక తర్వాత ఎట్టకేలకు అటవీ అధికారులు అక్కడికి చేరుకుని తొమ్మిది జేసీబీ మిషన్లను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సైదాపురం మండలంలో వైసీపీ నేతల కనుసన్నల్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని పేర్కొన్నారు. అధికారులు సైతం పట్టించుకోవడం లేదని, లక్ష కోట్ల విలువైన క్వార్ట్జ్ ను అక్రమంగా తరలిస్తున్నామని చెప్పారు. ఇక అధికారులు చర్యలు తీసుకోకపోతే ప్రత్యక్షంగా చిత్రీకరించిన వీడియోలతో కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తామని హెచ్చరించారు.
సైదాపురం మండలంలో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, అధ్వానంగా రోడ్లు ఎక్కడికెక్కడ గుంటలమయం, ప్రజలు నరకం చూస్తూ ఉన్నారు. అటు సైదాపురమైనా, గూడూరైనా, పొదలకూరైనా ఈ యొక్క క్వాడ్జి ప్రజల సొత్తు. అది ప్రభుత్వానికి ఆదాయం రావాలా, ప్రజలకి మేలు చేయాలా, అంతేకాని అక్రమార్కులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక స్థానాల్లో ఉండే నేతలు ఎంత విచిత్రం అంటే అధికారులు మిషన్లు పట్టించినా కూడా సాయంత్రానికి వదిలేసే పరిస్థితి. అధికారులు ఈ యొక్క క్వాడ్జి అక్రమ మైనింగ్ చేసే స్మగ్లర్లని ఫోన్ చేస్తే గడగడ వణికి వారికి ఏదో మొత్తం అంతా కూడా సరెండర్ అయిన పరిస్థితి. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను, మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు, మండల నాయకులు ఇచ్చేసి స్వయంగా ఇదిగో ఇది అక్రమ మైనింగు, ఇక్కడ ఎలాంటి లీజులు లేవు, ఇది ప్రభుత్వ మేత పొరంబోకు, మిషన్లు ఉన్నాయి, సీజ్ చేయండి అంటే ఇప్పటిదాకా వచ్చిన పరిస్థితి లేదు. కానీ అధికారులు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, అధికారులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది మరో రెండు నెలలే, రెండు నెలలే, రెండు నెలల తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. తెలుగుదేశం జనసేన ఘన విజయం ఖాయం. ఈ యొక్క అక్రమ మైనింగ్ కి సహకరించిన రెవెన్యూ అధికారుల, ఫారెస్ట్ అధికారుల, మైనింగ్ అధికారుల తేడా లేకుండా ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
మంచి మీ భవిష్యత్తుని ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుల అక్రమ మైనింగ్కి వత్తాసు బలికి మీ భవిష్యత్తుని ఇబ్బందులు పెట్టుకోవద్దు. అంతేకాదు, వీటన్నిటిని కూడా తీసుకెళ్లి హైకోర్టును కూడా ఆశ్రయిస్తాం. ఖచ్చితంగా అధికారుల్ని హైకోర్టు మెట్లు ఎక్కిస్తామని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తూ ఇప్పటికైనా రావాలని, ఈ పోరాటం ఆగదని, ఈసారి వచ్చినప్పుడు ప్రత్యక్ష చర్యలకు కూడా మేము సిద్ధం. ఈ రోజు మేము పట్టిస్తూ ఉంటే అక్రమార్కుల్ని మీరు పట్టుకోవటం లే. పట్టుకోనప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు. ఈసారి అదే చేస్తామని కూడా తెలియజేస్తాం.